హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. పిల్లలు ఇంట్లో ఉంటే ఎన్నో కొత్త కొత్తవన్నీ అడుగుతుంటారు కదా, మా మంచూరియా చేసి పెట్టు అన్నారండి. ఇంట్లో క్యాబేజీ అని అన్న, అయినా ఒప్పుకోలేదు. సరే పోనీ ఏం చేయాలి అన్నప్పుడు ఈ ఆలూ మంచురియా చేస్తే ఎలా వచ్చింది అని ఆలోచన వచ్చిందండి. క్విక్గా అంతే, వెంటనే చేసేసాను, సూపర్గా వచ్చింది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. నేను పావు కేజీ బంగాళదుంపల్ని నీట్గా పైన తొక్క తీసి కడిగేసి, మన దగ్గర మామూలుగా క్యారెట్ తురిమేది ఉంటుంది కదండి, దాంతో చక్కగా ఇలా తురిమేశాను. చూడండి, తురిమాక 4-5 సార్లు కడగండి. అప్పుడే బంగాళదుంపలో ఉన్న ఆ పిండి పదార్థం అంతా పోయి ఇలా చక్కగా వస్తుంది. ఆ తర్వాత నీళ్ళల్లో నుండి ఇలా చేత్తో గట్టిగా పిండేసేసి మనం తురుముకున్న బంగాళదుంప తురుమును మాత్రమే గిన్నెలో తీసుకోండి, నీళ్ళు లేకుండా చూసుకోండి సుమా. ఇప్పుడు ఈ బంగాళదుంప మిశ్రమంలో 2 స్పూన్లు దాకా బియ్య పిండి వేస్తున్నాను. పిండిని కాస్త జల్లించండి. అలాగే 2 స్పూన్లు దాకా కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. ఏ స్పూన్తో బియ్య పిండి వేసానో అదే స్పూన్తో కార్న్ఫ్లోర్ కూడా వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి తగ్గ కారం వేస్తున్నాను. నేను పచ్చి కారం వేసాను, కొంచెం కలర్ఫుల్గా కూడా ఉంటుందని. మీరు ఇంట్లో ఉండే కారాన్ని వాడి కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఈ పచ్చికారం వేయడం వల్ల ఘాటు అలాగే కొంచెం రంగు కూడా వస్తుందండి. సో దాన్ని ఉద్దేశించి మాత్రమే వేసాను నేను. నీళ్ళు అస్సలు పోయవసరం లేదండి. కాస్త మన బంగాళదుంప తురిమిని గట్టిగా అదుముకుంటూ కలిపితే కనుక చూడండి ఈ మాదిరిగా వచ్చేస్తుంది. పునుగులు బ్యాటర్ లాగా అలా వేయడానికి వీలుగా ఉంటే సరిపోతుందండి. మొత్తాన్ని కలిపేసాం కదా. మీకు ఇక్కడ ఎటువంటి డౌట్ ఉన్నా కాస్త కొంచెం తీసి నోట్లో టేస్ట్ చేయండి, ఉప్పు కారాలు సరిపోయో లేదో. చూడండి, పర్ఫెక్ట్గా కలిపేసుకున్నాం కదా. దీన్ని పక్కన పెట్టుకొని కాస్త నూనెని వేడి చేసుకుందాము. వేడైన నూనెలో నిదానంగా ఒక్కొక్కటి పునుగుల బ్యాటర్ లాగా వేసేసుకుంటే సరిపోతుందండి. కొంచెం మూకిడి మందంగా లోతుగా ఉండేటట్టు చూసుకోండి. ఇంతే అండి, నిదానంగా ఓపిగ్గా వేసుకోవడమే. ఇలా ఒక్కొక్కటి విడివిడిగా వేయండి, మొత్తం హడావిడిగా మూకిడి నిండా వేయొద్దు, అతుక్కుపోతుంది. చూడండి, ఈజీనే అండి వేయడం, పెద్ద కష్టం కాదు. కొంచెం మిశ్రమాన్ని తీసి 2 సార్లు అలా రౌండ్ చేసి అలా వేసేయడమే అంతే. వేసిన వెంటనే గరిటె పెట్టకుండా కాసేపు మినిమం 3-4 నిమిషాలు అయ్యాక ఇలా కలుపుకుంటూ ఉంటే చక్కగా ఈవెన్గా అన్నీ ఫ్రై అవుతాయి, లోపల దాకా ఉడుకుతుంది. మనకు బంగాళదుంపే కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది, అందులో తురుము కాబట్టి ఇంకా ఫాస్ట్గా ఉడుకుతుంది కదా. మనం వేసిన కార్న్ఫ్లోర్ బియ్య పిండి పైన క్రంచీగా కరకరలాడుతూ వస్తాయి కదా. చూడండి, నాకు 7-8 నిమిషాలకి మంచూరియా బాల్స్ అయితే కనుక రెడీ అయిపోయినాయి. వీటిని ఇప్పుడు మనం చిల్లులు గరిటెతో నిదానంగా అన్నిటినీ కూడా తీసేసుకుందాం.
ఇంతే అండి, మంచూరియా చేయడం చాలా ఈజీ కదా, క్విక్గా. ఎప్పుడు క్యాబేజీతోనైనా ఇలా ఒక్కసారి ఆలూతో కూడా చేయండి, సూపర్గా వస్తాయి అసలు. చూడండి, చక్కగా నూనె అస్సలు పీల్చలేదు. మంచూరియా బాల్స్ అయితే కనుక రెడీ అయిపోయినాయి కదా. ప్లేట్లో వేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. ఇలా నాకు మొత్తం మిశ్రమం 3 వాయిల దాకా పట్టిందండి. ఇప్పుడు రెండో వాయి కూడా తీసేస్తున్నాను. ఎంత బాగా వచ్చాయో కదా, ఎక్కడ చెక్కు చెదరకుండా భలే వచ్చాయి. ఇవి వేయించి పక్కన పెడుతుంటే మా పిల్లలు వీటినే ఒక పట్టు పట్టేస్తున్నారు. ఇవి కూడా బాగున్నాయమ్మా అంటున్నారు. పిల్లలు భలే ఇష్టంగా తింటారు కదా ఏం చేసినా కూడా. చూడండి, మొత్తం అన్నీ కూడా నాకు ఇన్నైనాయి. ఇలా డైరెక్ట్గా కూడా తినడానికి బాగానే ఉన్నాయండి నిజంగానే. నేను కూడా ఒకటి తిని చూశాను ఎలా ఉంటుందో అని. ఇప్పుడు మనం మంచూరియాకి పైన టాపింగ్ పేస్ట్ రెడీ చేసుకుందామండి. 2 స్పూన్ల దాకా ఫ్రెష్ పెరుగు వేశాను. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేశాను. ఒక ముప్పావు స్పూన్ దాకా కారం వేసానండి, నార్మల్ కారమే వేశాను. ఒక స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసానండి, కోటింగ్ కాస్త థిక్గా వస్తుందని. రుచికి సరిపడా ఉప్పు వేశాను. ఒక టీ స్పూన్ దాకా వెనిగర్ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ దాకా సోయా సాస్ వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ దాకా చిల్లీ సాస్ కూడా వేసుకుంటున్నానండి. ఈ సాసులు కంప్లీట్గా ఆప్షనల్ అండి. అలాగే 3-4 స్పూన్ల దాకా టమాటా కచప్ వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా థిక్ పేస్ట్ లాగా మొత్తాన్ని కూడా పెరుగు వేసాం కదా, ఎక్కడ గడ్డలు లేకుండా నీట్గా మొత్తాన్ని కూడా కలుపుకుందాం, సరేనా? ఇదే అండి మన మంచూరియా పేస్ట్కి మెయిన్ ఇంగ్రీడియంట్. బాల్స్ చేసుకోవడం ఎంత టేస్టీగా ఇంపార్టెంటో పైన వేసే టాపింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. ఇది ఇలా చేసి వేయండి, చాలా బాగుంటుంది. చాలామంది స్ట్రీట్ స్టైల్లో అజినోమోటో కూడా వేస్తూ ఉంటారు. అది అంత హెల్దీ కాదు కదా, చేసుకునే దాంట్లోనే కొంచెం హెల్దీగా చేసుకుందాం. బ్యాటర్ రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టేసి ఒక వెడల్పాటి కడాయి పెట్టుకొని నేను బటర్తో చేస్తున్నానండి. బటర్ ప్లేస్లో నెయ్యి, నూనె ఏదైనా వేసుకోవచ్చు. కాస్త బటర్ కరిగాక చిన్నగా తరుగున అల్లం తురుము వేశాను. 2 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఒక చిన్న ఉల్లిపాయని చీలికల కింద కట్ చేసి వాటిని కూడా వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వెజిటేబుల్స్ క్యాబేజ్, క్యారెట్, క్యాప్సికమ్ అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి అవి అవైలబుల్గా లేవు. పిల్లలు అడిగారు కాబట్టి ఇంట్లో ఉన్న దాంతో ఇమీడియట్గా చేసి పెడుతున్నాను.
చూడండి, కాస్త ఉల్లిపాయ లైట్గా పింకిష్ షేడ్ వస్తే చాలు, వేయించవసరం లేదండి. ఇవి పంట కింద తగులుతూ బాగుంటాయి తినేటప్పుడు. బటర్తో చేస్తున్నానేమో మంచి వాసన వస్తూ చాలా బాగుంది. ఇప్పుడు మనం మొత్తం మిశ్రమం అంతా కలిపి పేస్ట్ పక్కన పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా వేసేసుకుందాము. వేసి మొత్తం ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. మసాలాలు మాడకుండా దగ్గరే ఉండి వేయించండి అండి, సిమ్లో పెట్టుకొని. చూడండి, 2 నిమిషాలకి చక్కగా బటర్ అంతా కూడా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం మసాలా కలిపామో అదే కప్పులో ఒక 3-4 స్పూన్లు వాటర్ వేసుకొని గిన్నెని కాస్త కడిగి ఆ వాటర్ని కూడా ఇందులో వేసి కాసేపు థిక్నెస్ వచ్చేదాకా కలుపుకోండి. మనం కార్న్ఫ్లవర్ ఒక స్పూన్ వేసాం కాబట్టి క్విక్గానే వచ్చేసింది. చూసారా, వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న మంచూరియా బాల్స్ని కూడా వేసేసి కాసేపు హై ఫ్లేమ్లో పెట్టి ధన ధన టాస్ చేసేసుకుంటే చక్కగా ఈ బాల్స్ అన్నిటికీ ఈ పేస్ట్ అంతా పట్టి సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి, ఒక్క 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి వేయించండి, సరిపోతుంది. మరి ఎక్కువసేపు అలా ఉంచితే కనుక ఈ జ్యూస్ అంతా పీల్చి బౌల్స్ మెత్తగా అయిపోతాయి. ఇలా తింటూ ఉంటే కాస్త క్రంచీగా కొంచెం గట్టిగా ఈ పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు 2 నిమిషాలు ఇలా కలిపేసుకొని దీంట్లోనే ఒక అరచెక్క అంటే అరచెక్క కన్నా కొంచెం తక్కువ నిమ్మరసం పిండుకుంటున్నాను. నిమ్మరసం పిండేసాం కదా. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే అంతే అండి, మన ఆలూ మంచూరియా బాల్స్ రెడీ. క్విక్గా హెల్దీగా, నాకు తెలిసి ఇందులో వేసినవన్నీ కూడా ఎంతో కొంత హెల్దీవే, అన్హెల్దీ ఎక్కడా వేయలేదు అని అనుకుంటున్నాను. కొత్తిమీర జల్లి కాసేపు అలా వదిలేసి మళ్ళీ ఒక్కసారి ధన ధన టాస్ చేసేసి స్టవ్ ఆపేసి వేడి వేడిగా టమాటా కచప్తో సర్వ్ చేసుకుంటే ఉంటుందండి, బా సూపర్గా ఉంటుంది. చూడండి, అయిపోయింది. స్టవ్ ఆపేసాను. మొత్తం ఒక్కసారి అలా కలిపేసుకొని ఇక అంతే అండి. చూస్తుంటే ఎలా ఉంది మీకు చెప్పండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. చాలా బాగుంది కదా చూడ్డానికి, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఇలా చేసుకొని కాస్త నలుగురు కూర్చొని తింటూ ఉంటే భలే ఉంటుంది కదా. వేడి వేడిగా ప్లేట్లో వేసేసుకొని పక్కన ఉల్లిపాయ ముక్కలు కాస్త టమాటా కచప్తో సర్వ్ చేసేసుకుందాం. అంతే అండి. చూడండి, క్విక్గా హెల్దీగా టేస్టీగా వేడి వేడిగా బాగా కొంచెం కొత్తిమీర జల్లేస్తే అంతే, మన మంచూరియా రెడీ. చూడండి, చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది? యమ్మీ యమ్మీగా లేదు, చాలా భలే వచ్చిందండి. నాకైతే భలే నచ్చేసింది అసలు. పిల్లలకి కాస్త పెట్టి నేను కూడా ఒక 2 టేస్ట్ చేశాను. సూపర్ అంటే సూపర్గా ఉందండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి.